Guppedantha Manasu serial ఇదొక సీరియల్ కాదు, ప్రేక్షకులకు ఒక మంచి అనుభూతినిచ్చిన సీరియల్. అంతేకాదు ఒక మంచి మెమొరీ. అసలు ఎప్పటికీ కూడా ఎవరూ మర్చిపోలేరు. కొన్ని కొన్ని సీరియల్స్లోని పాత్రలు మన జీవితంతో ఎంతగా అనుబంధంతో ముడివేసుకుంటాయి అంటే వాటిని విడదీయలేం, వాళ్ళు మనవాళ్ళేనా అనిపించేంతగా ఉంటాయి. అసలు ఈ సీరియల్ అయిపోతుందన్నప్పటికంటే రిషి సార్ కొన్ని రోజులు రానప్పుడు ఈ సీరియల్ ఫ్యాన్స్ యొక్క గొప్పతనం ఏంటో తెలిసింది. మా టీవీ యాజమాన్యమే తిరిగి రిషి సార్ని తీసుకొచ్చిందంటే ఫ్యాన్స్కి ఆయన మీద ఉన్న అభిమానం ఎంత ఎలాంటిదో, గుప్పెడంత మనసు సీరియల్ మీద వాళ్ళు చూపించిన ప్రేమ ఎలాంటిదో మా టీవీ లాంటి ఒక మంచి సంస్థ తెలుసుకోవడం కూడా జరిగింది. రిషి సార్ని వెనక్కి కూడా తీసుకురావడం జరిగింది. అయితే సీరియల్ సాఫీగా సాగుతున్న సమయంలో రిషి సార్కి ఇంజూరీ కారణంగా ఆరేడు నెలలు సీరియల్కి రాలేదు. అదే టైంలో సోషల్ మీడియా మొత్తం అట్టుడికిపోయింది. అసలు రిషి సార్ వస్తారని కొందరు, రారని కొందరు, క్విట్ అయ్యారని కొందరు, మూవీ చేస్తున్నారని కొందరు, పెళ్ళి అయిపోయిందని కొందరు. ఇక ఒక విషయం కాదు, ఇంకా రిషి సార్ అయితే ఇంక వెళ్ళిపోయారు, ఇంక వెనక్కి అయితే రారు. ఇలాంటి మాటలకు అంత బలం ఎందుకు ఇచ్చింది ఆ టైంలో అంటే, గగన్ చిన్నప్ప గారు కృష్ణ ముకుంద మురారి సీరియల్ చేస్తూ ఉండేవారు. అందులో అయినా సడన్గా ఒక వన్ ఇయర్ అయిన తర్వాత మానేశారు. సార్ మీరు వెనక్కి రండి, సీరియల్ చాలా బాగుంది, మీరుంటేనే సీరియల్ బాగుంటుంది, మేము చూస్తున్నాం అంటూ ఫ్యాన్స్ ఎంత అక్కడ కూడా అలాంటి పరిస్థితి ఎదుర్కొన్నప్పటికీ కూడా గగన్ చిన్నప్ప గారు వెనక్కి రాలేదు, మా టీవీ వారు వెనక్కి తీసుకురాలేదు. కారణాలు అయితే తెలీదు. ఆ సీరియల్లో అయితే గగన్ చిన్నప్ప గారు పూర్తిగా క్విట్ అయిపోయారు. కొత్త వ్యక్తితో మళ్ళీ సీరియల్ కంటిన్యూ చేయడం జరిగింది, అది వేరే విషయం. అలాంటి సీరియల్స్ ప్రభావం కూడా రిషి సార్ ఎప్పుడైతే సీరియల్లోకి రాలేదో అదే టైంలో ఈ గందరగోళం మరింత ఎక్కువైపోయింది. ఇలాంటి మాటలన్నీ కూడా వాటికి బలాన్ని చేకూర్చాయి. అయితే ఫైనల్గా రిషి సార్ అయితే వచ్చారు. ఆరేడు నెలల తర్వాత ఒక ప్రోమో రిలీజ్ చేశారు. వసుధారను వసుదు అంటూ పిలిస్తే ఒక పాట కూడా టెలికాస్ట్ అవుతూ ఒక మంచి సాంగ్తో ఆటో డ్రైవర్గా రిషి సార్ రీ ఎంట్రీ ఇచ్చారు. అప్పటిదాకా కూడా వసుధార రిషి లేని టైంలో చాలా బాధలు పడుతూ కాలేజ్ మొత్తం తన భుజస్కంధాలపై వేసుకుని అక్కడ అవమానాలను భరిస్తూ ఉంది. వసుధార వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంది, ఫ్యాన్స్ కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. అప్పుడే రిషి సార్ రావడం కూడా జరిగింది. ఇక ఇప్పుడు రిషి వసు ఇద్దరు కొత్త సీరియల్తో రావడం కోసం మనం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నాం. అదే పాటను రిపీట్ చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా ఏడెనిమిది నెలల్లో మళ్ళీ సీరియల్ స్టార్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. గుప్పెడంత మనసు సీరియల్ కదా, వాళ్ళ పేరుతో కొత్త సీరియల్ అయినా ఖచ్చితంగా స్టార్ట్ అవుతుంది. ఇందులో ఎలాంటి డౌటు లేదు. ఎందుకంటే కార్తీక దీపం సీరియల్ స్టార్ట్ అవ్వడానికి కూడా అంతే టైం పట్టింది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు వచ్చే వరకు వాళ్ళ మెమరీస్తో మనం ఇలాగే ముందుకు వెళ్తూ ఉందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.